శ్రీమాత్రే నమః. ఇవైతే వెలగపండు. మీలో ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. దీన్ని కొంచెం పచ్చిగా ఉన్నప్పుడైతే కాల్చి పచ్చడి చేసుకుంటారట. లేదు కొంచెం పండి అయితే కనుక ఇలాగే పచ్చడి చేసుకోవచ్చు అని చెప్పారు. మా అమ్మగారు బాగా చేస్తారు, అందుకని చెప్పి మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు ఇవి కనిపిస్తే ఆ టేస్ట్ అనేది మా పిల్లలకు కూడా చూపిద్దామని చెప్పి తీసుకువచ్చా. మా అమ్మగారిని రెసిపీ అడిగైతే నేను ఇవాళ ట్రై చేశాను. ఇది కొంచెం టేస్ట్ చూసి తీయదనము అంటే బాగా పండినైతే స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. పులుపు ఉంటే కనుక మనం వేసుకోక్కర్లేదు చింతపండు అనేది. ఇలాగా పండు అంతా చూసుకుని ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా నేను ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేయించి మిక్సీ పట్టుకున్నాను. ఆ కారం అనేది వేసి బాగా మిక్స్ చేశాను. ఇందులో ఇంగువ నూనె కాచి పోసుకుంటే చాలా రుచిగా ఉంటుందిట. వేడివేడి అన్నంలో తింటే కనుక చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఇలా వెలగపండు ఉత్తినే కూడా తింటారు, కానీ ఇలా పచ్చడి చేసుకుంటే ఏంటంటే ఇంకొంచెం రుచిగా ఉంటుంది, పిల్లలకు కూడా టేస్ట్ చూపించినట్టు ఉంటుంది. Please like, share and subscribe my channel. Thank you for watching.